శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. రాయలసీమ రత్నాల సీమ మాత్రమే కాదు, రమణీయ ఆలయాల సీమ కూడా. అద్భుతమైన దేవాలయాలు ఎన్నో ఎన్నో సీమలో నెలకొని ఉన్నాయి. కాణిపాక వినాయకుడు, కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు, ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం, అదేవిధంగా అష్టాదశ పీఠం అయిన శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కొలువైన దివ్యధామం, నవనంది క్షేత్రాలు, యాగంటి, త్రిపురాంతకం, ఒంటిమిట్ట ఇలా ఎన్నో పావన క్షేత్రాలు సీమలోనే కనిపిస్తాయి. విశేషం ఏంటంటే ఇవన్నీ కూడా స్వయంభూ లేదా స్వయం వ్యక్త క్షేత్రాలు కావటం. పరమేశ్వరుడు స్వయంగా నడయాడిన ప్రాంతం రాయలసీమ. అదొక్కటే కాదు, అవతార పురుషుడైన శ్రీరామచంద్రుడు శ్రీ పరశురాముల పాద స్పర్శతో పావనమైన సీమ రాయలసీమ. బహుశా ఈ కారణంగానే ఏంటొచ్చు శ్రీ రాఘవేంద్ర స్వామి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు, శ్రీ కాశీనాయన, శ్రీ సత్యసాయిబాబా, శ్రీ వెంకయ్య స్వామి ఇలా ఎందరో అవధూతలు సీమలో జన్మించారు, ఎందరికో ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం చేశారు. చరిత్రలో కూడా సుస్థిరమైన శాశ్వతమైన గౌరవాన్ని సొంతం చేసుకున్న సీమ రాయలసీమ. దీనికి నిదర్శనం ఈ ప్రాంతంలో కనపడే కోటలు, శిథిల నిర్మాణాలు, ఆలయాలు. రాయలసీమలో అధిక శాతంలో కనిపించేవి శివాలయాలే. తర్వాత లక్ష్మీ నరసింహ స్వామి ఆలయాలు కూడా బాగా పెద్ద సంఖ్యలో కనపడతాయి. అవి కాకుండా ప్రతి గ్రామంలోనూ చిన్న పెద్ద ఒక పురాతన ఆలయం తప్పనిసరిగా కనపడితీరుతుంది. మీకు విషయం చెప్పాలి, సూర్య ఆలయం అనగానే మనకు తక్కువ గుర్తుకొచ్చేది అరసవిల్లే. కానీ రాయలసీమలో మూడు సూర్యదేవాలయాలు చాలా పురాతనమైనవి ఉన్నాయి. అది ఒకటి నందికొట్కూరులో, రెండోది బూదగవి, గని గ్రామాలలో ప్రత్యక్ష నారాయణ శ్రీ సూర్యనారాయణ స్వామి కొలువైన ఆలయాలు ఉన్నాయి. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఇంతటి ఘన పౌరాణిక చరిత్ర నేపథ్యం కలిగిన రాయలసీమలోని మరొక ఆలయాన్ని మీకు ఇవాళ నేను పరిచయం చేసే అదృష్టం దక్కించుకుంటున్నాను. ముందు చెప్పినట్టుగా రాయలసీమలో కనబడే ఎక్కువ శివాలయాలే. ఇప్పుడు చూపించబోయేది కూడా శివాలయమే. కర్నూలు నుండి నంద్యాల వెళ్లే ప్రధాన రహదారి పక్కన కనిపించే ఈ క్షేత్రం పేరు కాల్వబుగ్గ. తొలియుగం నాటి విశేషాలతో ముడిపడి ఉన్న క్షేత్రం భక్తులలో ప్రత్యేకమైన ఆదరణ కలిగి ఉన్నది. రాయలసీమలో ఉన్న పెక్కు శివాలయాల్లో కొన్ని స్వయంభూ కాక మిగిలినవన్నీ అవతార పురుషుల ప్రతిష్టలు. కాల్వబుగ్గలో దర్శనమిచ్చే లింగరాజు శ్రీ మహావిష్ణువు లోకకళ్యాణార్థం ధరించిన దశావతారాలలో ఆరో అవతారమైన శ్రీ పరశురామునిచే ప్రతిష్ఠించబడినట్టుగా ఆలయ గాథ చెప్తోంది. శ్రీ పరశురాముడు తన తండ్రి జమదగ్ని మహర్షి ఆదేశంతో తల్లి రేణుకాదేవిని సంహరించడం వలన సంక్రమించిన పాపాన్ని తొలగించుకోవటానికి అనేక పావన ప్రదేశాలలో శివలింగాలను ప్రతిష్ఠించారని పురాణాలు తెలుపుతున్నాయి. వాటిలో ఒకటి కాల్వబుగ్గ గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి. శ్రీ పరశురాముడు ప్రతిష్ఠించారు కాబట్టి స్వామివారిని కూడా ఆయన పేరు మీదే శ్రీ రామలింగేశ్వర స్వామి అని పిలుస్తున్నారు. శ్రీ పరశురాముడు ప్రతిష్ఠించిన లింగాలలో నూట ఒకటి దేవతల స్వస్థలంగా పేరుగాంచిన కేరళ రాష్ట్రంలో నేటికి ప్రసిద్ధ క్షేత్రాలుగా నిలిచి ఉన్నాయి. మనం వెళ్ళినప్పుడు చూడొచ్చు, చాలా ఆలయాలు, శివాలయాలు దరిదాపుగా అన్నీ కూడా పరశురామ ప్రతిష్ఠ కేరళలోని. అదేవిధంగా అవతార పురుషుడు భార్గవరాముడు ప్రతిష్ఠిత లింగాలు ఒడిస్సా, ఉత్తర ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో కూడా కనిపిస్తే నేను చాలా వాటిని చూస్తున్నాను కేరళలో కూడా. తిరిగి ప్రధాన విషయంలోకి వస్తే చుట్టూ కొండలు, పచ్చని పొలాలు, చక్కని ప్రశాంత వాతావరణం మధ్యలో కనిపిస్తుంది శ్రీ రామలింగేశ్వర స్వామి కొలువైన దివ్యధామం కాలువబుగ్గ. ప్రధాన రహదారి మీదకే ఉంటుంది ఆలయం. అక్కడ సువిశాల ప్రాంగణం, రహదారి మీదకు ఒక స్వాగత ద్వారం, స్వాగత ద్వారం దాటి లోపలికి వెళ్తే అక్కడ ఉన్న పెద్ద వటవృక్షం కింద నూతనంగా నిర్మించినటువంటి మండపంలో ఆదిదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చాలా కమనీయంగాను నయన మనోహరంగాను ఉంటుంది. ఆలయ ప్రాకారానికి తూర్పు ముఖంగా మూడంతస్తు రాజగోపురాన్ని కూడా నూతనంగా నిర్మించినట్టున్నారు. ప్రాంగణం నిర్మాణాలన్నీ కూడా చక్కగా వర్ణశోభితాలుగా నేత్రపర్వంగా దర్శనమిస్తాయి. ఉపాలయాల్లో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి, శ్రీ పంచలింగేశ్వర స్వామి కొలువై ఉంటారు. ఎలాంటి విరాట్ నిర్మాణాలు కనిపించవు. సాదాసీదా నిర్మాణం. ఏ రాజులు కట్టించారో కూడా స్పష్టంగా తెలియని పరిస్థితి. ఎత్తు తక్కువగా ఉన్న మండపంలో యథావిధిగా నంది లింగరాజు ఆదేశం కోసం ఎదురు చూస్తూ ఉపస్థితులై ఉంటారు. గర్భాలయంలో బ్రహ్మసూత్రధారిగా లింగ రూపంలో శ్రీ రామలింగేశ్వర స్వామి కుంకుమ చందన విభూతి లేపనాలతో నాగాభరణధారిగా ప్రజలకు నేత్రపర్వంగా దర్శనమిస్తారు. పక్కనే స్వామివారి పక్కనే బయటికి రాగానే పక్కనే అమ్మవారు శ్రీ భ్రమరాంబాదేవి కొలువై భక్తులను అనుగ్రహిస్తారు. ఈ ఆలయం సుమారు పదో శతాబ్ద నిర్మాణంగా తెలుస్తోంది. కానీ ఏ రాజులు నిర్మించారు, ఎవరు, ఏంటన్నది స్పష్టాతి స్పష్టంగా వివరాలైతే లేవు. స్వామివారి తరువాత కాల్వబుగ్గ ఆలయంలో మరొక విశేషం ఉంది. ఏమిట్రా అంటే ఆలయ పుష్కరిణి. ఆలయానికి వెలుపల వాయువ్యంలో ఏర్పాటు చేసిన ఈ పుష్కరిణి మధ్యలో శివలింగం పై భాగం నుండి గంగ ఉబికి వస్తుండేది గతంలో, ఇప్పుడు కాదు, ప్రస్తుతం కాదు. ఇలాంటి ఎక్కడి నుంచో వస్తుందో తెలియని నీరు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియనటువంటి పుష్కరాలు, మరి పుష్కరణు మనకి యా మహానంది, యాగంటి ఆలయాల్లో కూడా కనిపిస్తాయి. మీరు వెళ్ళే ఉంటారు, యాగంటిలో కూడా చాలా స్పష్టంగాను స్వచ్ఛంగా ఉంటుంది నీరు. అలాగే అదేవిధంగా మహానందిలో కూడా. కానీ ఇక్కడ పుష్కరిణి పూర్తిగా నీరు లేకుండా ఎండిపోయింది ప్రస్తుతం. ఈ గత ఆరు ఆరు నెలల కాలంలో నేను సుమారుగా రెండు సార్లు కాలువబుగ్గ దర్శనానికి వెళ్ళున్నాను, కర్నూలు పని మీద వెళ్ళినప్పుడు నంద్యాల వెళ్తూ. కానీ నీరు లేదు. అక్కడ వారిని అడిగితే వారు చెప్పిన విశేషం ఏంటంటే, చుట్టుపక్కల గ్రామాల్లో, పొలాల్లో, తోటల్లో ఎక్కడ పడితే అక్కడ బోర్లు వేయటం మూలాన భూగర్భ జలాలు అంతరించిపోయి ఇక్కడికి నీరు రావటం లేదు. గట్టిగా ఒక నాలుగైదు రోజులు వర్షం పడితే కొంచెం కొద్దిగా నీరు వచ్చే అవకాశం ఉందని మాత్రమే చెప్పారు వాళ్ళంతా. ఇంత ఇంతకుముందు ఆ నీటిలో స్నానం చేసేవాళ్ళంటే చాలా గొప్పగా ఉండేదని అర్చక స్వామి కూడా నాకు ఆ రోజు నేను అడిగినప్పుడు ఆయన చెప్పిన విశేషం అదనమాట. ఈ ఆలయంలో ప్రతినిత్యం నియమంగా నిర్ణయించిన ప్రకారం పూజాధికారులు జరుగుతాయి. అభిషేకం, అలంకరణ, అర్చనలు, ఆరగింపులు అన్నీ చేస్తారు. అదేవిధంగా ప్రతినిత్యం జిల్లా నుంచి కాకుండా దూర ప్రాంతాల నుంచి, కర్ణాటక నుంచి వస్తుంటారు. సహజంగా ఎక్కువ మంది కర్ణాటక నుంచి కూడా వస్తుంటారు. అదేవిధంగా కడప, కర్నూలు జిల్లాలు, ఇటు పక్క వచ్చేటప్పటికి మన సుదూర ప్రాంతం చిత్తూరు నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారట భక్తులు. మంచి నమ్మకం. ఎందుకంటే స్వామి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారు అన్న నమ్మకంతో భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. అంతేకాదు, ఇక్కడ సంతానం కోసం మొక్కులు తెచ్చుకుని మొక్కు ఉన్నవారు మొక్కులు తెచ్చుకుని ఉంటారు. ఇంకా వివాహం పిల్లలకి ఇక్కడే చేస్తామని, అలానే బారసాల, అన్నప్రాసన లాంటి చిన్న చిన్న కార్యక్రమాలతో పాటు వివాహాది శుభకార్యాలు జరుపుకునేంత స్థలం కూడా ఇక్కడ ఉంది. అదేవిధంగా కాలువబుగ్గలో వినాయక చవితి, మాస శివరాత్రి, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అన్ని హిందూ పర్వదినాల్లో కూడా విశేష సంఖ్యలో భక్తులు వస్తుంటారు. దసరా నవరాత్రులు రంగరంగ వైభవంగా జరుగుతాయి. మహారాత్రి మహాశివరాత్రి సందర్భంగా గొప్ప ఉత్సవం, రథయాత్ర కూడా జరుగుతుందని చెప్పారు. కాలువబుగ్గ పరశురామ ప్రతి శ్రీరామలింగేశ్వర స్వామి కోర్కెలు తీర్చే కొంగు బంగారం అన్నది భక్తుల విశ్వాసం. ఉదయం నుండి సాయంత్రం వరకు తెరిచి ఉండే ఆలయంలో నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. అవకాశం ఉన్నవారు, అవకాశం దొరికిన వారు తప్పనిసరిగా కర్నూలు నుంచి కానీ నంద్యాల నుంచి కానీ చాలా సులభంగా చేరుకోవచ్చు కాలువబుగ్గకి. అక్కడ ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని రండి. ఒక గొప్ప అవకాశం, గొప్ప అద్భుత దివ్య క్షేత్రం కాలువబుగ్గలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఓం నమ శివాయ, నమ శివాయ.